గోదావరి నదీ తీరాన కూర్చొని అలా చూస్తుంటే ముచ్చట అనిపించిందే కానీ ఇది hydrotherapy రిలేటెడ్ ఒక వీడియో తీ అని నాకు అనిపించలేదు. అలా అనిపించేసరికి అన్నలు లేచి వచ్చేసారు. అయితే నేను చెప్పాలనుకున్న విషయం ఏంటంటే, మనుషులకి చాలా ఎక్కువ రోగాలు వస్తాయి జంతువులతో పోలిస్తే. ఎందుకు అని అనుకుంటే జంతువులు ఇంకా ప్రకృతిలోనే బ్రతుకుతూ ఉన్నాయి. మనిషి ప్రకృతికి వ్యతిరేకంగా బ్రతకడం మొదలుపెట్టేశాడు. అవి మీకు కూడా తెలుసు, వాటి గురించి మళ్ళీ మాట్లాడుకుందాం. ఇప్పటికైతే మనుషుల కంటే వీటికి అంత బాగా ప్రకృతిలో బ్రతకడం వచ్చు. మన పూర్వీకులు ప్రకృతిలో బ్రతకడాన్ని మనకు చెప్తే అదంతా టైం వేస్ట్ కబుర్లు, అనాగరికమైన పనులు అని తీసి పడేసాం. కానీ వేరే వాళ్ళెవరో థెరపీస్ రూపంలోనో సైంటిఫిక్ రూపంలోనో తిరిగి మనకిస్తే ఎగబడిపోతూ ఉన్నాం. అది తప్పు కాదు, కానీ అలాంటి జీవన విధానాన్ని మన పూర్వీకులు ఎప్పుడో ఇచ్చేశారు. దాన్ని ఫాలో అవుతూ ఉంటే చాలు, మనం ఆరోగ్యంగా ఉంటాం. ఇక చివరిగా hydrotherapy, జల చికిత్స యొక్క గొప్పతనం చెప్తాను. అంటే పిల్లలు అస్సలే పుట్టని వాళ్ళకి కాదండి, పుట్టే ఛాన్స్ ఉండి పుట్టని వాళ్ళకి కేవలం తొట్టి స్నానాలతోనే పిల్లల్ని పుట్టించారు అంటే, అంటే డెలివరీ చేయడం కాదండి, అంతకంటే ముందే అంటే ప్రెగ్నెన్సీ వచ్చేలా చేయడం అనమాట. అలా చేసి ఎంతోమంది కూడా పుట్టారు. అంత గొప్ప శక్తి, ఔషధ గుణం మన నీటికి ఉంటుంది. దాని గురించి చెప్పేదే hydrotherapy. ఇంకా చెప్పాలి అంటే గింజలు తినండి, మొలకలు తినండి అంటేనే ప్రకృతి వైద్యం అనుకుంటున్నా. అది కాదు, అంతకు మించినవి ఉన్నాయి. అందులో ముఖ్యమైనది hydrotherapy.